Hi friends, welcome to Oka Look Veyandi. కీర్తిశేషులు అన్నపురెడ్డి శివరామిరెడ్డి గారి జ్ఞాపకార్థం గ్రామీణ కళాకారుల ఐక్యవేదిక నూతక్కి వారి ఆధ్వర్యంలో జొన్నల సుబ్బారెడ్డి స్మారక కళావేదికపై సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఇందులో భాగంగా ముందుగా తమ గురువుగారు అయినటువంటి అన్నపురెడ్డి శివరామిరెడ్డి గారిని స్మృతించుకుంటూ వారి కుమారుడు రాజేశ్వరరావు గారు మరియు వారి శిష్యులు కొల్లి సంజీవరెడ్డి గారు, జొన్నల పేర్రెడ్డి గారు, వల్లూరు హరిప్రసాద్ గారు, సుబ్బారెడ్డి గారు తదితరులు తమ గురువుగారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి గురువుగారితో తమకున్న అనుభవాలను మనతో పంచుకున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు ఒక లుక్ వేయండి.
శ్రీ అన్నపురెడ్డి రాజేశ్వరరావు గారు గురువు గారి కొడుకు, ఆయన కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అట్లాగే గురువు గారి ప్రియ శిష్యుడు హరిప్రసాద్, ఆయన గారు కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అట్లాగే గురువు గారి ఇంకో శిష్యుడు సుబ్బారెడ్డి, ఆయన కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. రాజేశ్వరరావు గారు రండి. ఈయన ఈనాడు, సాక్షి ఈ పేపర్ అన్నిటికీ main editor, Hyderabad, all India వైడ్గా కూడా ఈ గురువుగారి కొడుకు ఎడిటోరియల్ సాక్షిగా ఎడిటర్గా మరియు అన్నింటిలో కూడా అన్ని విభాగాల్లో కూడా ఈయన వర్క్ చేస్తూ చాలా సేవలు అందిస్తున్నారు. ఈయన హైదరాబాద్లోనే ఉంటారు. వీళ్ళ అబ్బాయి కూడా మంచి జాబ్ చేస్తున్నారు. ఈయన మన అన్నపురెడ్డి శివరామిరెడ్డి గారి అబ్బాయి రాజేశ్వరరావు గారు. రాజేశ్వరరావు గారిని ఒక పూలమాల తీసుకుని వాళ్ళ నాన్నగారికి పూలమాలతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం. హరిప్రసాద్ అండ్ సుబ్బారెడ్డి ప్రియ శిష్యులు గురువు గారికి, వాళ్ళిద్దరు కూడా పూలమాలతో గురువు గారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాం. ఓకే, పేరెడ్డి గారిని కూడా పూలమాలతో గురువు గారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాం.
Please be seated. సీట్లో కూర్చోండి ఒక్క నిమిషం. పేరెడ్డి గారు పంతొమ్మిది వందల డెబ్బైవ శతకం నుంచి కూడా ఈ కళారంగంలో పనిచేస్తున్నారు. ఆయన నాటకాలు ఈ స్టేజీ మీద కాంతా కనకం, అన్నా చెల్లెలు, ఇంకా పలు నాటకాలు గురుగారు ఆధ్వర్యంలో వేసి ఆయన మంచి పేరు తెచ్చుకున్నారు. అప్పటి నుండి కూడా గురువుగారు స్వర్గస్థులైనప్పటి నుండి కూడా ఆయన ఈ కార్యక్రమం చేస్తూ ఈ ఊర్లో అందరికి కూడా గురువుగారిని ప్రతి సంవత్సరం గుర్తు చేసుకుంటూ మనందరికి కూడా ఆదర్శపాయుడైనారు. అందుకని ఈ సంవత్సరం ఆయనకి సన్మానం చేయవలసిందిగా శ్రీ రాజేశ్వరరావు గారిని సెలవు కప్పాల్సిందిగా కోరుతున్నాను. పూలు కూడా ఉండాలి చూడు, బకేలు బొకే కూడా ఇచ్చి సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం. శివయ్య గారిని పూలదండ తీసుకుని సన్మానించవలసిందిగా కోరుతున్నాం. పేరెడ్డి గారు గురువు గారు స్వర్గస్థులైనాక పల్లెపడుసు అనే నాటకాన్ని పలు ఊరుల్లో దర్శకత్వం వహించి కొల్లిపర, మున్నంగి, తెనాలి పలు కార్యక్రమాల్లో ఆయన మరిపించే విధంగా శ్రీ అన్నపురెడ్డి శివరామిరెడ్డి గారిని మరిపించే విధంగా దర్శకత్వం వహించి ఆయన బాటలో నడుస్తున్నారు. ఇంకా ఆయన ఇక వయసు మీద పడుతుంది, ఎవరైనా వారసులు రావాల్సిందిగా కోరుతున్నారు. ఆయన ఈ ఊరిలో కుర్రవాళ్ళు ఆయన నాటకం నేర్పుతానంటున్నారు. ఏదైనా కానీ ఉత్సాహం ఉంటే ఎవరైనా పేరెడ్డి గారి ఏదైనా వస్తే ఆయన చక్కటి నాటకం నేర్పి మన తిరునాళ్ళలో గురువు గారికి నాటికలు నాటకాలు వేయించినట్టుగా ఇది వరకు చూస్తే మన ప్రేక్షకులు ఎంతోమంది వచ్చేవాళ్ళు. ఇప్పుడు అందరూ టీవీ సీరియల్స్కి వీటికి అలవాటు పోయి ఈ కార్యక్రమాలకి గుడి కార్యక్రమాలకి తగ్గిపోయారు. కానీ మళ్ళీ వెనకట్లాగా మన నాటక రంగాన్ని అభివృద్ధి చేయాలంటే ఊర్లో ఉన్న యువత వచ్చి తిరునాళ్ళకు ఒక నెల రోజుల ముందు వస్తే ఏదో ఒక మంచి నాటిక నేర్పి సమాజానికి ఉపయోగపడే ఒక మంచి సందేశాన్ని అందిస్తారని ఆశిస్తూ ఇప్పుడు పేరెడ్డి గారిని ఆయన గురించి చెప్పడం అంటే చాలా తక్కువే అవుద్ది. ఆయనకి మనందరికీ ఊరందరికీ తెలుసు. ఒక్కసారి గురువు గారి గురించి పేరెడ్డి గారు మాట్లాడతారు.
సోదరి సోదరులారా, గురువు గారి గురించి చెప్పాలంటే అది నా వల్ల ఏ పని కాదు. ఎందుకంటే ఆయన మహానటుడు, మహాదర్శకుడు. ఆయనతో ఆయన చేసినవన్నీ నేను చెప్పాలంటే కూడా నాకు సాధ్యపడే పని ఎందుకంటే గురువు గారు మన ఊర్లోనే ఐదు వందల ఆరు వందల మంది దాకా కళాకారులను తయారు చేశారు. అట్లాగే ఆంధ్ర రాష్ట్రంలో ఎంతమందిని తయారు చేశారు మీరు ఒకసారి గమనించి తెలుసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఆయన గురించి చెప్పాలంటే చాలా ఉన్నది, కానీ అవన్నీ చెప్పడానికి కూడా ఇది సమయం కాదని చెప్పేసి నేను భావిస్తూ, ఆయన మహానటుడు, మహోన్నతమైన వ్యక్తి అని చెప్పి నేను నమ్ముతా ఉన్నాను. తర్వాత మన సుబ్బారెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
రసజ్ఞులైన ప్రేక్షక మహాశయులకు గ్రామీణ రంగస్థల కళాకారుల ఐక్యవేదిక తరపున స్వాగతం, సుస్వాగతం. మన గ్రామంలో అనాది నుంచి శక్తేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఆ బ్రహ్మోత్సవాల్లో సాంస్కృతిక కళలు ఉండాలని చెప్పేసి మన గ్రామంలో నాటక రంగానికి అంతకుముందు పౌరాణికం ఉన్న సాంఘిక నాటకాలకి ఆద్యుడైనటువంటి వారు శివరామరెడ్డి గారు. మరి ఆయన బ్రతికుండగా అనేక నాటకాలు ఈ వేదిక మీద నుంచి ప్రదర్శించారు. ఎంతోమంది కళాకారుల చేత ప్రదర్శింపజేశారు. గొప్ప నటుడే కాదు, గొప్ప దర్శకుడు కూడా. నూతక్కి గ్రామాన్ని ఢిల్లీ వరకు తీసుకెళ్లి ఢిల్లీలో రాష్ట్రపతి ముందు నాటకం వేసిన ఘనత శివరామరెడ్డి గారు. అలాంటి గొప్ప నటుడు జ్ఞాపకార్థం ఇక్కడ మన గ్రామంలో ఆయన చనిపోయిన దగ్గర నుంచి ఈ గ్రామీణ రంగస్థల కళాకారుల ఐక్యవేదిక తరఫున పేరెడ్డి గారు దానికి బాధ్యత తీసుకుని మన గురువు గారి పేర ప్రతి సంవత్సరం ఆయన జ్ఞాపకార్థం కళారూపం ఒకటి ఉండాలి, మనం మర్చిపోకూడదు, ఆయన జ్ఞాపకాలను ముందుకు తీసుకెళ్లాలని సత్సంకల్పంతోనే ఈ కళారూపాలని ఇలా ప్రదర్శింపజేయడం జరుగుతూ ఉంది. ఇలాంటి కళా ప్రదర్శనలు జరగాలంటే కొత్త తరం కళాకారులు తయారవ్వాలి. ఈరోజు నాటకం అంటే చాలా విలువ తగ్గిపోయింది. కానీ నాటకం ఒక శక్తివంతమైన ఆయుధం. ప్రజా జీవితాన్ని కళ్ళ కట్టినట్టు చూపించగలిగినటువంటి నాటకం చాలా మహత్తరమైంది. ఆ నాటకాన్ని మనం మర్చిపోకుండా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ సెలవు.
హరిప్రసాదరావు గారిని మాట్లాడమనుకున్నాను.
మన రాష్ట్రంలో మొట్టమొదటిగా లైఫ్ అచీవ్మెంట్ అవార్డ్ నాటకంలో తన జీవితాన్ని నాటకానికి అంకితం చేసిన మహోన్నతుడు. మన గ్రామ పేరు దశ దిశలా వ్యాపింపజేసి మన కీర్తిని, మన గ్రామ కీర్తిని ఖండ ఖండాలకు వ్యాపింప.
చేసిన మహానటుడు. అలాంటి మహానటుణ్ణి మన పేరిరెడ్డి గారు మరణించిన పదమూడు సంవత్సరాల నుంచి స్మారకోత్సవాలు జరుపుకుంటూ ఈ వేదిక ద్వారా మీ అందరికీ ఆయన యొక్క మన నూతక్కి కళాకారుల అభిమానాన్ని ఆయన ద్వారా తెలియజేసుకుంటూ మీ అందరి ముందు ఇలాంటి ప్రదర్శనలు ఎన్నో రావాలని, ఇంకా ఎలాంటి సన్మానాలు ఎన్నో ఆయనకు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పేరెడ్డి గారికి పాదాభివందనం చేసుకుంటూ మరొక్కసారి ఈ అవకాశం ఇచ్చిన మన సంజీవరెడ్డి గారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి పాదాభివందనం చేసుకుంటూ.
ఇప్పుడు మన గురువు గారి అబ్బాయి అయినటువంటి అన్నపురెడ్డి రాజేశ్వరరావు గారిని రెండు మాటలు వారి నాన్నగారి గురించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
కళాపోషకులు, కళాభిమానులు, కళారాధకులు నూతక్కిలో ఉండటం నూతక్కి చేసుకున్న ఒక గొప్ప గర్వకారణం. నాన్నగారిని ఈ నూతక్కి గుండె గుడిలో ఒక కొలువైంచేలా చేసినందుకు నేను వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నాన్నగారు నాటకాలను ఎంతో ప్రేమించారు. ఆయన నాటక జీవితంగా బతికారు.
ఆ మెమో మెమోంటో ఏంటి?
అలాంటి నటుడికి ఇంతమంది శిష్యులు ఉండటం నూతక్కి ఒక గర్వకారణంగానే భావించాలి.
మెమోంటో
నూతక్కే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఆయన ఎంతో మంది శిష్యులను తయారు చేశారు. కానీ నూతక్కి నూతక్కి వాస్తవ్యులైన ఎంతమంది ఇలా పదమూడేళ్లుగా చేయడం అనే విషయం అపూర్వం, అజరామరం. ఈ ఈ పరంపర నిరంతరం కొనసాగాలని నాన్నగారి ఆ ఆశయాల్ని పేరెడ్డి గారు, సంజీవ రెడ్డి గారు, సుబ్బారెడ్డి గారు వారి లాంటి వాళ్ళు ఇంకా ముందుకు తీసుకెళ్ళి నాటక కళాకారులు మరింత మందిని తయారు చేసి అభ్యుదయ పదంలో పయనింపజేయాలని చెప్పి నేను మనసారా కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా నాకు అవకాశం ఇచ్చిన పేరెడ్డి గారికి, సంజీవ రెడ్డి గారికి, సుబ్బారెడ్డి గారికి, ఇంకా వేదికపై ఉన్న పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటూ.
ఒక్క నిమిషం, మా కళాకారులు ఇంకా ఎవరైనా ఉంటే ఈ మెమోంటోతో పేరయ్య గారికి సన్మానం చేయాలి. మాతో వేసింది. సరే, సుబ్బారెడ్డి గారు, శివారెడ్డి మరియు నేను ఈ మెమోంటో ఇచ్చి ఆయన పూలతో సత్కరిద్దాం. రండి.
Thank you, thank you all. ఇంతటితో మళ్ళీ ఈ సాంస్కృతిక కార్యక్రమాలు మళ్ళీ బిగిన్ చేయడం జరుగుతుంది. Thank you all. Hello.